మంగళగిరిలోని జాతీయ టీడీపీ కార్యాలయంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ సభ్యులు వీరంకి గురుమూర్తి, సుభాషిణి నేతృత్వంలో టీడీపీ కార్యకర్త పోతిరెడ్డి పీరయ్య సంతాప సభ జరిగింది. ఈ సభలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య, కావలి ఎమ్మెల్యే, మాజీ శాసనమండలి సభ్యులు అశోక్ బాబులతో కలిసి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర పాల్గొన్నారు. అనంతరం వారు దివంగత పీరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పీరయ్య క్రమశిక్షణ కలిగిన కార్యకర్త అని, తెలుగుదేశం పార్టీ బలోపేతానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని బీద రవిచంద్ర అన్నారు. ఎవరి వద్ద ఎప్పుడూ ఒక్క రూపాయి ఆశించని వ్యక్తి పీరయ్య అని, మంచి పని కోసం ధైర్యంగా ముందుకెళ్లేవారన్నారు. పీరయ్య తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలు ఎనలేనివని, ఆయనకు నివాళులర్పించాల్సిన పరిస్థితి రావడం బాధాకరమని, పీరయ్యకి ఆయన కుటుంబానికి టీడీపీ ఎంతో రుణపడి ఉందన్నారు. వారికి ఎల్లవేళలా సహాయం చేయడానికి పార్టీ ముందుంటుందని రవిచంద్ర హామీ ఇచ్చారు.
ముందుగా మిత్రుడు, అందరి అభిమాన పాత్రుడు స్వర్గీయ పోతుగంటి పీరయ్య గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ పెద్దలందరూ అనేక విషయాలు తెలియజేశారు. గడిచిన నాలుగు సంవత్సరాలుగా పీరయ్య ఏ విధంగా సేవలు అందించారు, ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో చేపట్టినటువంటి పెండింగ్ బిల్లుల సాధన కొరకు ఏర్పాటు చేసిన సెల్ నీరు చెట్టు, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్, ఎన్ఆర్ఈజిఏ అనేక విభాగాల నుంచి ఆ బిల్లుల సాధనలో వారు చేసిన కృషి, ఒక నిబద్ధతతో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఏదైనా ఇబ్బంది వస్తే తప్పక నిత్యం పోటీ పడినట్టు వచ్చేవాళ్ళు పీరయ్య సుభాషిణమ్మ కార్యాలయాలకి. గురుమూర్తి గారు రాష్ట్రం అంతా సమాచారం సేకరించి వాటిల్ని పీరయ్య గారితో, సుభాషిణమ్మతో మాట్లాడి అధికారులతో సమన్వయం చేసుకోవడం, కోర్టులు వ్యవహారాలు ఇవన్నీ నడిపేవాళ్ళు. మరొక వైపున ఆళ్ళ గోపాలకృష్ణ గారు, రాజా, శ్రీధర్, అనేక మంది పెద్దలు, లాయర్లు అందరి సహకారం ప్రతిపక్షంలో మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు, మన స్థానిక సంస్థల ప్రతినిధులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. వాటన్నిటిని అధిగమించి ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి కేసులకు పైగా కేసులు వేయగలిగామన్నా సుమారు నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు పార్టీ సానుభూతి పరులు, స్థానిక సంస్థల ప్రతినిధులకి ఈ రెండు విభాగాల నుంచి నిధులు సాధించగలిగామన్న నాలుగు సంవత్సరాల పాటు నిరంతరం ఈ కార్యాలయం పెద్దలు అశోక్ బాబు గారు, లోకేష్ బాబు గారు, ఇక్కడ ఉన్నటువంటి మన అడ్వకేట్స్ టీము, బయట ఉన్నటువంటి అనేక మంది లాయర్లు అందరూ సహకరించి ఎప్పటికప్పుడు సూచనలు సలహాలతో ఇవన్నీ సాధ్యమైంది. కానీ బాబు గారు ఎవరికి అపాయింట్మెంట్ ఉన్నా లేకపోయినా ఈ రెండు సెల్స్ ఎప్పుడు కలవాలన్నా కూడా వెంటనే పిలిచేవాళ్ళు. ఎందుకంటే ఆయన వీళ్ళు క్రమశిక్షణగా నిరంతరం పనిచేసి ఈ పెండింగ్ బిల్లులు సాధించే దాంట్లో కృషి చేశారు. పీరయ్య గారి గురించి కూడా ఎవరు ఎంత శ్రమ చేసినా ఏదో ఒక సమస్యలు సృష్టిస్తూ ఉంటారు. పాపం ఆయన వచ్చిందే కడప జిల్లా నుంచి, చాలా జాగ్రత్తగా ఉండేవాడు. ఎప్పుడైనా నేను ఏదైనా పీరయ్య ఎప్పుడు ఏడే ఉంటున్నావు కదా, ఏదైనా అవసరమా నీకు అన్నా కూడా ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా ఎప్పుడు మేము తీసుకో అన్నా కూడా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. సరే ఏదో బాగా ఉన్నట్టుండాలి, నేను నవ్వుతూ అంటుండేది, ఏం నీకేమన్నా కువైట్ నుంచి బాగా వస్తుండే పీరయ్య డబ్బులు ఏంది ఎట చేస్తున్నావు ఏందన్నా కూడా నవ్వుతూ సరిపెట్టేవాడు. అట్లాంటి వాడిని కూడా ఒకరిద్దరు వివాదాల్లోకి లాగాలని చూశారు. లాయర్ల ఫీజుల విషయంలో వాటి ఒక రోజు అయితే ఏడ్ చేశాడు భయపడిపోయి, సార్ నేనే చిన్న తప్పు కూడా చేయలేదు, నా మీద ఏదో చెప్తున్నారంటే తట్టి నీ మీద ఏంది నా మీద చెప్తారు, ఎవరి మీద అయినా చెప్తారు, మనం ఒక మంచి పని చేసేటప్పుడు ధైర్యంగా ముందుకు పోవడం, నాకు తెలుసు కదా ఇక్కడ ఏం జరుగుతుందో, నువ్వు ఎటువంటి భయాందోళన బల్లేదో ఇవన్నీ నేను మాట్లాడతానని. ఎందుకంటే ఫీజుల విషయంలో కూడా కొన్ని సమస్యలు వచ్చినాయి. పెద్ద లాయర్లు, చిన్న లాయర్లు, కొత్త వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు రకరకాల దీంట్లో కూడా అయినా సుభాషణమ్మ గారు కానీ గురుమూర్తి గారు కానీ పీరయ్య గారు ఆ సెల్ నుంచి నిత్యం పనిచేశారు. మరొక గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు అశోక్ బాబు అన్న కూడా చెప్పాడు, తొమ్మిది నెలలు చనిపోయే ముందు ఎప్పుడు వచ్చినా పీరయ్యకి ఏం కావాలో అడిగేవాడు కాదు. సార్ మీకు ఏమన్నా పదవి త్వరగా వస్తుందా రాదా అని పైకి ఎక్కేటప్పటి నుంచి మళ్ళీ దిగి కిందకు పోయేదాకా పక్కకు వచ్చి, సార్ ఎప్పుడు సార్ మనకి మీకు వస్తే మన విభాగాలకు అన్నిటికి వచ్చినట్టే సార్ అని ఎంతో అభిమానంగా, సార్ నాకేం చేస్తారు, నేను నాలుగేళ్ళు ఇక్కడ ఉన్నాను కదా, నేను పనిచేశాను, నాకేమన్నా లోకేష్ బాబు గారు చెప్పారా బాబు గారు చెప్పారా అని ఎప్పుడు ఒక్క మాట అడిగినటువంటి పరిస్థితి లేదు. అందరూ వెళ్ళొచ్చాక ఏదైనా చేద్దాము ఏంది అని అంటే వీళ్ళు చెప్పినవి చూసి ఆశ్చర్యపోయాం. అక్కడ పీరయ్య గారికి ఎన్టీఆర్ గారి బొమ్మలు, బాలకృష్ణ గారి బొమ్మలు, బాబు గారి కృష్ణ గారి బొమ్మలు, బాబు గారితో లోకేష్ బాబు గారితో ఉన్న ఫోటోలు తప్పితే ఆయన ఆస్తి మామూలుగా చెప్తూ ఉంటారు కమ్యూనిస్టు పార్టీ నాయకులు లేకపోతే ఇతర కొంతమంది నాయకుల గొప్పతనం గురించి. వారికి నాలుగు బట్టలు, ఆ మంచం, ఒక సంచి తప్పితే ఏమి లేవు అనేటువంటిది. పీరయ్య గారి గురించి చెప్పాక నిజంగా ఆశ్చర్యపోయాం అందరం. అంత ఇబ్బందుల్లో ఉండి కూడా ఇక్కడ ఉండి పార్టీ కోసం అంత కష్టపడి పనిచేయడం, చాలా మంది పనిచేసి ఉండొచ్చు, కానీ పీరయ్య లాంటి వ్యక్తి ఇక్కడ కనిపెట్టుకుని పార్టీ కార్యాలయంలో వారు చేసిన పనికి మాత్రం వారిని ఈరోజు అందరం గౌరవించుకోవాల్సినటువంటి సందర్భంలో వారికి నివాళులు అర్పించాల్సినటువంటి పరిస్థితి రావడం బాధాకరం. అదేవిధంగా వారి ఆరోగ్య పరిస్థితి కూడా ఎవరికి తెలియదు, లేకపోతే వారిని ఎంత ఖర్చు పెట్టైనా కాపాడుకునేటువంటి వాళ్ళు అని కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ వారి కుటుంబ సభ్యులు కూడా వారి సోదరులు వచ్చారు. పీరయ్య గారు చేసినటువంటి సేవలకి వారికి, వారిని ప్రోత్సహించినటువంటి మీకు అందరికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం ఎప్పటికీ రుణపడి ఉంటాం. మీ కుటుంబ సభ్యులకి ఎప్పటికీ గౌరవం ఉంటుంది పార్టీలో. మేము మీరు ఏ చిన్న సమస్య వచ్చినా బాధ్యత తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జోహార్ పీరయ్య.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.